నేషనల్ మెడికల్ అసోసియేషన్ తరపున మరి ఏదైతే ప్రకృతి వైపరీత్యం వల్ల విజయవాడ ప్రాంతం మొత్తం కూడా వివిధ ప్రాంతాలు దెబ్బతిన్నాయో, మరి గౌ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి నలభై రెండవ డివిజన్లో మరి తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూడా మరి చక్కగా అందరికీ అనుకూలంగా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా మేము కూడా మా నేషనల్ మెడికల్ తరపున ఇక్కడ ఉచిత క్యాంపు, మెడికల్ క్యాంపు చేసి ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. మరి వేరే చాలామంది వందలాది మంది రోగులు వచ్చి మరి తీసుకుంటున్నారు. అట్లానే ప్రభుత్వం వారి తరపున కూడా వివిధ కార్యక్రమాలు, మెడికల్ క్యాంప్ చేయడం కానీ మరి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లానే మేము కూడా క్యాంపులు నిర్వహించడం కాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా అవగాహన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి నలభై రెండు డివిజన్ ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, మరి ఈ ఫ్లడ్స్ వచ్చి తగ్గిపోయినాయి కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు ఏదైతే శుభ్రం చేస్తున్నారో తదుపరి వచ్చే జబ్బుల అవకాశాలు ఉండడం వల్ల ఏదైతే వాంతులు, విరోచనాలు, మరి జ్వరాలు, డెంగీ, మలేరియా, టైఫాయిడ్, వివిధ రకాల జ్వరాలు, కీళ్ళ నొప్పులు, శ్వాసకోశ వ్యాధులు, మరి రకరకాల వ్యాధులు ఉధృతం ఉండటం వలన అవుతుంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. దయచేసి మీరు అందరూ కూడా ఇంటిలో ఉన్న నీటిని వేడి చేసి చల్లార్చుకొని తాగండి. అట్లానే ఇంట్లో ఉన్న పాత్రలన్నీ కూడా శుభ్రం చేసుకొని చాలా జాగ్రత్తగా నీట్గా ఉంచుకున్నట్టు చూసుకోండి. అట్లానే పదార్థాలు కూడా వేడివేడి పదార్థాలు తీసుకోండి. దయచేసి నిల్వ ఉన్న పదార్థాలు మటుకు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దండి. మరి కొన్ని జాగ్రత్తలు మీరు కూడా పాటిస్తే చక్కగా ఇటువంటి రోగాల బారిన పడకుండా, అట్లానే ప్రభుత్వం వారు కూడా మీకు అన్ని సహకారాలు అందిస్తున్నారు కాబట్టి దయచేసి ప్రభుత్వానికి సహకరించండి. మా అలాంటి ఎన్జిఓ గ్రూపులు కూడా వస్తుంటాయి. ఆ గ్రూపులో కూడా మేము అన్ని కూడా అవగాహన చదువు చేస్తుంటాము, మెడికల్ క్యాంపు చేస్తుంటాము, ఉచితంగా మందులు కూడా సరఫరా చేస్తాం. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా మేము మూలంగా తెలియజేస్తున్నాం.